నమస్తే, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. రాష్ట్ర ప్రజల్ని వదిలేసి మంత్రులు, ముఖ్యమంత్రి మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో ఎగిరిపోవడం జరిగింది. రాష్ట్రంలో ఏం జరిగినా కూడా revanthreddy అన్నదమ్ములు మాత్రమే చూసుకుంటారు. ఎట్లాగో మా రాష్ట్రాన్ని మేము దోచుకున్నాం, మీరు కూడా ఈసారి కాంగ్రెస్ని, కూటమి కాంగ్రెస్ని గెలిపియండి, దోచుకునేటోళ్ళకి ఒక అవకాశాన్ని ఇవ్వడానికి మేము ప్రచారం చేయడానికి వచ్చినాం అనుకుంటూ revanthreddy వారి మంత్రులు జోరుజారుగా ప్రసంగిస్తూ ఉన్నారు. గా ముచ్చటిని ఒక్కసారి చూసుకునే ప్రయత్నం చేస్తే, కాంగ్రెస్ను గెలిపిస్తే తెలంగాణలో చేసినట్టు చేస్తాం అంటే ఏవైతే రాష్ట్రంలో విలువైన ఖనిజాలే కానీ, రాష్ట్రంలో విలువైన ఏ ఫీల్డ్ శాఖలే కానీ, రియల్ ఎస్టేట్ దందాలు కానీ, ఎక్కడ భూములు కానీ అన్నీ దోచుకుంటారు. ప్రజల యొక్క ఆస్తులను దోచుకొని ఇరవై నాలుగు గంటలు వాళ్ళని ఇబ్బంది పెడుతూ చస్తున్నారా మొర్రో అనుకున్నా కూడా ఇది బీఆర్ఎస్ యొక్క ప్రోద్బలమే అనుకుంటా మాట్లాడుకుంటూ ముందుకు సాగిపోతుంది ఈ కాంగ్రెస్. ఇదే విధంగా ఎట్లా ఇక్కడ చేసిందో అక్కడ కూడా అట్లనే చేద్దాం అనుకొని మన సార్ చెప్తా ఉన్నాడు. ఏమని? కాంగ్రెస్ని గెలిపిస్తే తెలంగాణ చేసినట్టు చేస్తాం అంటే ఒకటే అర్థం కావాలి, కర్ణాటక ప్రజలు ఏడవడానికి సిద్ధంగా ఉండాలి. మీకు లేనిపోని సమస్యలను ఏరికోరి తెచ్చుకోవడానికి, ఏరికోరి ఏడవడానికి కూడా మీరు సిద్ధంగా ఉండాలి. మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో సీఎం revanthreddy, ఇక్కడ రాష్ట్ర ప్రజలు ఓట్లు అమ్ముడు పోక, ఐదు వందల బోనస్ ఇస్తాడో ఇవ్వడో తెలియక ప్రజలు నానా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దానికి తగ్గట్టు వ్యవసాయ శాఖ మంత్రి అంటాడు, మీకు ఎక్కడ ఎక్కువ లాభం అనిపిస్తే అక్కడ పోయి ఓట్లు అమ్ముకోండి, అది పక్క జిల్లా కావచ్చు, పక్క రాష్ట్రం కావచ్చు, ఆడికి పోయి ఓట్లు అమ్ముకోండి అని తుమ్మల నాగేశ్వరరావు ఈ విధంగా చెప్పడం జరిగింది. మరి మనోడేమో మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో తిరుగుతూ ఉన్నాడు. మరి గెలిచినప్పటి నుంచి ఎప్పుడు రాష్ట్రంలో చక్కగా ఉన్నాడని, ఎప్పుడైనా చక్కగా ఉన్నాడు రాష్ట్రంలో? ఇటంటే అటు పరిగెడతాడు, అటంటే ఇటు పరిగెడతాడు. మరి ప్రజలు ఎన్నుకున్న దేనికోసమయ్యా అంటే revanthreddyని టూరిజం శాఖ మంత్రిగా ఎంచుకున్నందుకు, మనల్ని వదిలి పక్క రాష్ట్రాలకు పరుగులు తీయనందుకు. ఈ మధ్యలో సార్ మళ్ళీ ఢిల్లీ పోతలేడు, అదొక వ్యవహారము. అసలే సారు వారానికి రెండు సార్లు ఢిల్లీకి పోతే నిద్ర రాదు. రాహుల్ ప్రభుత్వం ఉంటే గుజరాత్ వాళ్ళు దోచుకోవడానికి రారు, మహారాష్ట్ర వాళ్ళు కాంగ్రెస్ కూటమే ఓటేయుండ్రి. ఇక రాహుల్ ప్రభుత్వం ఉంటే అట గుజరాత్ వాళ్ళు వచ్చి దోచుకోరట. ఈడ దొంగలే రాహుల్ గాంధీ అంటే దొంగలే కాంగ్రెస్ వాళ్ళు, కాంగ్రెస్ కూటమి వాళ్ళు, మళ్ళీ ఇది revanthreddy వారము, రాహుల్ గాంధీ, వీళ్ళే ప్రధానమైన దొంగలు. మళ్ళీ గుజరాత్ వాళ్ళు వచ్చి దొంగతనం చేస్తారట వీళ్ళ దాంట్లో. ఏదో దొంగలు దొంగలకే సాకులు చెప్పుకున్నట్టు ఉంది వీళ్ళ వ్యవహారం.
తెలంగాణలో చేసినట్టే ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాం. ఇది చేసేసి ఆరు గ్యారెంటీలు నేను చెప్పినా కదా తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, ఈయన చచ్చిపోయినా కూడా, రాష్ట్రం సగం అమ్ముడు పోయినా కూడా ఆ గ్యారెంటీలు మనకు అమలు కావు. కాకముందే నేను చేసేసిన అనుకుంటూ సారు పక్క రాష్ట్రాల ఎన్నికల్లో ఈ విధంగా కూస్తా ఉన్నాడు కోడి కూసినట్టు. ఇక చూడు, మా సర్కారుకు వచ్చిన ఇరవై ఐదు రోజుల్లోనే రూపాయలు పద్దెనిమిది వేల కోట్ల రుణమాఫీ చేసినాం. సరే, ఇది ఒప్పుకుందాం, తగ్గట్టే మాట్లాడలే. డౌట్ ఉంటే తెలంగాణకు ఫోన్ చేసి అడగండి. మా పనితీరుతో కేసీఆర్ పేరు వినపడకుండా ఆనవాళ్లు లేకుండా చేసినాం. అసలు కేసీఆర్ మాట ఎత్తంది ఏ రోజైనా ప్రెస్ మీట్లో కూర్చున్నాడా revanthreddy అంటే కూర్చోలే. ఆయన బర్త్డే సందర్భం కానీ, ఆయన గృహప్రవేశం సందర్భం కానీ, revanthreddy ఎక్కడ పూజలు కూర్చున్నా కానీ కేసీఆర్ మాట తీయంది ఎక్కడైనా ఉన్నాడా revanthreddy? ఏ మూలన కానీ ఏ అంచులో కానీ కేసీఆర్ పేరు తీయందే అసలు సార్కే కుర్చీ మీద కూర్చున్నట్టే ఉండదు. ఎందుకంటే సార్ ఇంకా ప్రతిపక్షాలు ఉన్నట్టు ప్రతిపక్షాలు ఉన్నట్టు ఊహించుకుంటాను కదా. అదాని ప్రధాని దోచుకుంటుందనే వస్తున్నారు. అవునవును, ఎవరల్లుల కోసం ఎవరు పోయి అదాని దగ్గర పోయి ఆ యొక్క కంపెనీల పైన సంతకాలు పెట్టుకొచ్చారో అది కూడా మాకు బాగానే తెలుసు. ఎవరు ఎక్కడ దోచుకోవాలనే ప్రయత్నం చేస్తారో మాకు బాగా తెలుసు. వీరంతా ములాఖాతులు మిలాఖాతులు అవుతారు ఈ దొంగలు. ధారావి భూమి మీద అదాని కన్నుబడ్డది. అదాని అండతోనే కూటమి సర్కారును కూలగొట్టిండ్రు. ముంబైని లూటీ చేసేందుకు గుజరాత్ నుంచి వస్తున్నారు. మహారాష్ట్రలోని చంద్రాపూర్ ఎన్నికల ప్రచార సభలో revanthreddy. సరే, అదాని గురించి నువ్వు అంతగానో ఆర్భాట పడుతున్నావు revanthreddy. ఈరోజు భువనగిరిలో నువ్వు ఏదైతే సిమెంట్ ఫ్యాక్టరీ, మన అదాని యొక్క సిమెంట్ ఫ్యాక్టరీని ఏ విధంగా నువ్వు ఆరంభించావు, అక్కడ ప్రజల్ని ఏ విధంగా నిద్రపోకుండా చేస్తున్నావు అనే దాని గురించి నువ్వు దాన్ని ప్రసంగించాలి. ఇప్పుడు అదాని అనే ఒక పేరు అక్కడ ప్రచారంలో తీసి ఆడ ఒకవేళ congres పార్టీ అధికారంలోకి వస్తే చేసేది ఉంది అంటే అక్కడ ఉన్న భూములపైన పూర్తి స్థాయిలో కబ్జాలకు పాల్పడతారు. ఇదే అదానితోటి రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ రావాలి, రాహుల్ గాంధీ రావాలంటే ఆడ వచ్చి ఏం పెద్ద పీకేదేం లేదు తాటిమట్ట. కానీ ఉన్న ఏవైతే విలువైన సంపదలు ఉన్నాయో వాటిని కుల్లగొట్టడానికి కాంగ్రెస్కి మాస్టర్ మైండ్ ఉంటుంది. సరే, అవన్నీ పక్కన పెట్టేస్తే రేవంత్ రెడ్డికి ఏం రోగం వచ్చేవాడే? ఈరోజు రాష్ట్రం నీ యొక్క సొంత నియోజకవర్గంలో నువ్వు భూములు లాక్కుంటా అంటే తిరుపతి రెడ్డి పోయి ఇష్టానుసారంగా కాన్వాయ్లు వేసుకొని పోయి మరి వారిని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఈ అన్నకి ఏమొచ్చింది? అసలు తిరుపతి రెడ్డి ఏ మూల నుంచి ఎక్కడి నుంచి ఎన్నుకోబడిండు? తిరుపతి రెడ్డికి ఏం అవసరము?
ఏ ఫార్మా కంపెనీల గురించి ఆయన ముందు ప్రెస్ మీట్లు పెడుతున్నారు, ఆయనకు సెక్యూరిటీ గార్డును పెడుతున్నారు, కాన్వాయ్ మీద కాన్వాయ్లు ఇస్తూ ఉన్నారు. తిరుపతి రెడ్డి ఎవడు అసలు? యా నుంచి ఊడిపడిండు? ఏ ఎన్నికల్లో ఎన్నుకోబడిండు తిరుపతి రెడ్డి? రాష్ట్రంలో ఒకవైపు ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, మహిళలు మాకు కావాల్సిన గ్యారంటీ ఇరవై ఐదు మాకు రావాలంటున్నారు, గ్యాస్ డబ్బులు ఇంకా పడట్లేదని వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు, రైతు బంధు రాలేదని రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఇలాంటి చాలా ఉండంగా నువ్వు వచ్చినప్పటి నుంచి కన్నులు పెడుతున్న జనం వాళ్ళ యొక్క ఉసురు అన్ని తలపిస్తూ ఉంటే నువ్వు పక్క రాష్ట్రాలకు పోయి ప్రచారాలు చేస్తూ ఉన్నావు. గతంలో ఏదో అంటివి కదా, ఓ ఈడ సరిపోయిందని కేసు రా వాగడానికి పోయినా అని, మరి నువ్వు అలా ఏ ఊపడానికి పోయి ఆడ వాగుతూ ఉన్నావు? మీకు ఒకటే అర్థం కావాలి, రాష్ట్రంలో ఉన్న ప్రజలు కానీ మిత్రులు కానీ అన్నదమ్ములు కానీ revanthreddy పక్క రాష్ట్రాల మీదనే బాగా ఇంట్రెస్ట్ చూపెడతాడు. గెలిచిన సంధి రాష్ట్రంలో నుండి తక్కువ, పక్క రాష్ట్రాల పర్యటన చేసడం ఎక్కువ. రాష్ట్రమైన ప్రజలపైన ఖర్చు చేయని పైసలు కోట్ల రూపాయలు revanthreddy ప్రయాణాల ఖర్చుకే ఉపయోగించుకుంటాడు. ఇప్పుడు వీళ్ళందరికీ ఏం అవసరం వచ్చింది పక్క ఎన్నికలకు వీళ్ళు ప్రచారం చేయడానికి? వీళ్ళేమైనా కార్యకర్తల? వీళ్ళు మర్చిపోతున్నారు ఈయన ముఖ్యమంత్రి అని, ఈయన కింద ఉన్న మంత్రులని వీళ్ళు మర్చిపోతూ ఉన్నారు. ఇంకా వీళ్ళు కార్యకర్తల ఊహలో, ప్రతిపక్ష నాయకుల ఊహలో ఇదే విధంగా బ్రతికేస్తున్నారు. ఇదొకటి మీకు అర్థం కావాలి.